వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు తగ్గుముఖం పట్టినప్పటికీ కూడా వరదల తీవ్రత అలాగే కొనసాగుతుంది. ముఖ్యంగా ఇటు శ్రీశైలం జలాశయానికి అలాగే మరొక పక్కన గోదావరికి అయితే వరద పోటెత్తుతుంది. ముఖ్యంగా ఇటు గోదావరి భద్రాచలం దగ్గర 47 అడుగుల వరకు కూడా ప్రవహిస్తూ ఉంది. అలాగే ముఖ్యంగా ఇటు పోలవరం దగ్గర కూడా గోదావరి ఉధృతి కొనసాగుతుంది. అలాగే రాజమండ్రి దగ్గర కూడా గోదావరి ఉధృతి కొనసాగుతుంది. మరొక 48 గంటలు ఈ ఉధృతి కొనసాగే అవకాశం ఉంది. ఆ తర్వాత గోదావరి మెల్లిమెల్లిగా తగ్గుముఖం పట్టే అవకాశం అయితే వచ్చే 2-3 రోజుల్లో ఉంది. అలాగే ఇటు వచ్చేసరికి ఆల్మట్టి నుండి నారాయణపూర్కి వరద ప్రవాహం కొనసాగుతూనే ఉంది. అలాగే నారాయణపూర్ నుంచి జూరాలకు కూడా అదేవిధంగా వరద ప్రవాహం కొనసాగుతుంది. అలాగే జూరాల నుంచి కూడా శ్రీశైలంకి వరద ప్రవాహం అయితే కొనసాగుతుంది. ఆ వరద అనేది దాదాపు 1,50,000 క్యూసెక్ల పైగా అయితే నీరైతే విడుదల చేయడంతో శ్రీశైలం అయితే వేగంగా అయితే వరదతో అయితే ఎక్కువైతుంది. ముఖ్యంగా వరద ప్రవాహం అయితే శ్రీశైలానికి అయితే తాకిడి ఎక్కువగా అయితే ఉంది. ఒక పక్కన తుంగభద్ర కూడా నిండు స్థాయికి అయితే రావటం అయితే జరిగింది. మరొక పక్కన ఇటు జూరాల నుంచి ఎక్కువగా ఇన్ఫ్లో వస్తూ ఉండటంతో 48 గంటల క్రితం 805 అడుగులు మాత్రమే శ్రీశైలం ప్రాజెక్టు నీటి నిల్వ ఎత్తు అయితే ఉంది. అలాగే ప్రజెంట్ అయితే 827 అడుగుల వరకు కూడా చేరుకుంది. పూర్తిగా ప్రాజెక్టు నీటి సామర్థ్యం అయితే 885 అడుగులు, ప్రజెంట్ అయితే 827 అడుగులు అయితే ఉంది. ఇంకా రానున్న రోజుల్లో కూడా తుంగభద్ర నుంచి అలాగే ముఖ్యంగా జూరాల నుంచి ఇన్ఫ్లో వచ్చే అవకాశం ఉంది కాబట్టి 2-3 రోజుల్లో 850 అడుగుల వరకు కూడా చేరుకునే అవకాశం అయితే ఉంది. కాబట్టి శ్రీశైలం ఒక పక్కన వరద కొనసాగుతూనే ఉంది, మరొక పక్కన గోదావరికి కూడా వరద కొనసాగుతూనే ఉంది. ప్రజెంట్ వర్షాలు అయితే తెలుగు రాష్ట్రాల్లో తగ్గుముఖం పట్టడం జరిగింది. అలాగే అక్కడక్కడ సూర్యుడు కూడా మొదలవటం అయితే జరిగింది. చిరుజల్లులు సాయంత్రం సమయంలో కూడా ఈరోజు అక్కడక్కడ ఉంటాయి. ముఖ్యంగా రాయలసీమ, కర్నూలు, నంద్యాలలో కూడా అక్కడక్కడ, మహబూబ్ నగర్, కొన్ని చోట్ల ఉత్తరాంధ్ర జిల్లాల్లో, మధ్యాంధ్ర అక్కడక్కడ, తెలంగాణ రాష్ట్రంలో ఉత్తర తెలంగాణ అక్కడక్కడ ఈరోజు కూడా కొన్ని చోట్ల చిరుజల్లు, మరి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. వచ్చే అల్పపీడనం గురించి ఆల్రెడీ అప్డేట్ ఇచ్చాను. 24వ తారీఖు నుంచి 27 మధ్యలో ఒక అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం ఉంది. దాని గురించి మళ్ళీ మీకు క్లియర్ కట్గా రేపైతే అప్డేట్ ఇస్తాను. ప్రజెంట్ అయితే మాత్రం ఒక పక్కన గోదావరి ఉగ్రరూపం దాలుస్తుంది, మరొక పక్కన కృష్ణమ్మ పరవళ్ళు అయితే తొక్కుతుంది. ఈ వరద పూర్తిగా కూడా వచ్చే 2-3 రోజులు కొనసాగుతుంది. ఆ తర్వాత మెల్లిగా తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల్లో ప్రజెంట్ వరదల యొక్క క్లియర్ కట్ అప్డేట్, అలాగే వర్షాలు ఎక్కడెక్కడ పడే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. చాలా రోజుల తర్వాత ఈరోజు మనం చెప్పిన విధంగానే సూర్యుడు అయితే చాలా ప్రాంతాల్లో అయితే రావడం జరిగింది. రేపు ఎక్కువ ప్రాంతాల్లో, ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో ఇంకాస్త ఎక్కువగా సూర్యుడు అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. Thank you అండి.